గుండె నిండా గుడి గంటలు serial fame Meena alias Amulya Gowda గారు. amulya gowda గారి కంటే కూడా మీనాగానే చాలా ఎస్టాబ్లిష్ అయ్యారన్న సంగతి తెలిసిందే. గుండె నిండా గుడి గంటలు సీరియల్ ప్రతిరోజు కూడా ప్రేక్షకులు చాలా చాలా ఎంటర్టైన్ అవుతూ ఉంటారు సీరియల్ చూస్తూ. ఎందుకంటే ప్రతిరోజు ఒక కొత్త ట్విస్ట్తో మనల్ని మెస్మరైజ్ చేస్తూ ఉంటుంది సీరియల్. అంత బాగుంటుంది. ప్రతి ఎపిసోడ్ కూడా ఇంకా చూడాలి చూడాలనిపించే విధంగానే ఉంటుంది. అందులో యాక్ట్ చేస్తున్న మీనా గారు అలియాస్ amulya gowda గారు ప్రజెంట్ వెకేషన్లో ఉన్నారన్న సంగతి తెలిసిందే. వెకేషన్ సంబంధించిన పిక్స్ అన్నింటినీ కూడా నిన్న వీడియో రూపంలో మనం చూడడం కూడా జరిగింది. అయితే ఈరోజు తన వెకేషన్లో భాగంగా ఒక కాఫీ పెట్టి ఒక మంచి కొటేషన్ ట్యాగ్ చేస్తూ ఆ కాఫీ గురించి తన ఫీల్ గురించి ఒక పిక్ని పెట్టడం జరిగింది. అసలు ఏంటి అంటే, no matter how life goes ups downs and everything in between, my coffee is always there, wrapping me in warmth and reminding me that even the smallest moments can bring the greatest comfort. లైఫ్లో చాలా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, కానీ ఒక చిన్న కాఫీ నన్ను ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉంచుతుంది, మూమెంట్స్ని బెస్ట్గా ఉంచుతుంది అంటూ ఒక మంచి కొటేషన్ని దానికి యాడ్ చేస్తూ ఒక ఫోటో పెట్టడం జరిగింది. అదే ఫోటో నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. త్వరలోనే మీనా గారు అలియాస్ amulya gowda గారు వెకేషన్ కంప్లీట్ చేసుకుని త్వరగా వచ్చేసి మిగిలిన సీన్స్ కూడా కంప్లీట్ చేస్తే మనం గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఎక్కడ ఆపకుండా కంటిన్యూస్గా చూసేద్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.